ఒకసారి ఈ దుంప అన్నది చూడండి ఎంత పెద్దగా ఉందో చూస్తున్నారు కదండి. ఒక రెండు అడుగులు అన్నది ఉంటుందండి. రెండు చెట్లు అయితే లోపల దుంపలు పెద్దగా ఉన్నాయి తీసాను. ఇవి అయితే తమ్మనేలు తీస్తారు మా బావగారు అయితే. ఒకసారి మీరు చూడండి ఎన్ని కత్తులు తెచ్చారో, ఒక ఇరవై పదిహేను ఉంటాయండి కత్తులు అన్నాయి. నేనండి మీ Konda Dora Raju. ఎలాగున్నారండి, బాగున్నారా? నేనైతే ఇక్కడ చాలా అంటే చాలా బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఏంటండి Konda Dora Raju వెనకాల ఉన్నది ఇది అనుకుంటున్నారా? ఒకసారి మీరు చూడండి. ఆల్రెడీ దీని గురించి అన్నది ఒక పెద్ద వీడియో తీసామండి. మీలో అలానే సరే చూడలేనట్లయితే చూడండి. ఇది కర్రపెండలం చెట్లు అండి. ఒకసారి మీరు చూడొచ్చు. ఎప్పుడు మా గిరిజన ప్రజలు అన్నది ఎక్కువగా బల్క్గా అంటే ఎక్కువగా అన్నది ఫార్మింగ్ ఎప్పుడు చేయలేదండి. ఈ సంవత్సరం అన్నది మా చిన్నాన్న పెద్దనాన్న ఇద్దరు కలిసి ఒక ఐదు ఎకరాలు అన్నది కర్రపెండలం వేశారండి. ఈరోజు కోత అన్నది హార్వెస్టింగ్ అని చేస్తున్నారు. మొత్తం అంతా కట్ చేసి లోపల దుంప ఉంటుంది కదండి, ఆ దుంప అన్నది తీసి లారీలో కన్నా ఎక్కేస్తున్నారండి. ఈ లారీలోకి ఎలాగ ఎక్కిస్తారు, అలాగే దుంప ఇలా లోపల భూమిలో నుంచి ఎలా తీస్తారు మొత్తం ఈ వీడియోలో మనం కవర్ చేయబోతున్నామండి. కర్రపెండలు వచ్చేసి ఒక రెండు రకాలండి. ఒకటో కర్రపెండలం ఏంటంటే ఎక్కువగా ఉడకబెట్టుకొని కూర వండుకొని తింటారండి. రెండోది ఏంటంటే ఎక్కువగా సగ్గు బియ్యానికి సాబుదానా అంటారు కదండి, దానికి ఎక్కువగా వెళ్ళిపోతుంటుందండి. ఇప్పుడు ఈ కర్రపెండలు వచ్చేసి సగ్గు బియ్యం కన్నా వెళ్ళిపోతున్నాయండి. ఇప్పుడు ఇలాగ నరికేసి ఇలా నరుకుతారండి. ఇలా నరికేసిన తర్వాత ఇక్కడ లోపల లోపల దుంప ఉంటుందండి. గుణపాలతో తీసి ఆ దుంప అంతా ఏం చేస్తారంటే క్రేట్లో కన్నా ఎక్కించి అక్కడి నుంచి లారీ కన్నా ఎక్కిస్తారండి. ఎలా ఎక్కిస్తారు, అలాగే ఎలా నరుకుతారు మొత్తం అన్ని ఈ వీడియోలో చూడబోతున్నాం అండి. ఇప్పుడైతే ఈ కర్రపెండలం హార్వెస్టింగ్ వీడియో అన్న చూడబోతున్నాం. ఇప్పుడు మా చిన్న నాన్న దగ్గరికి వెళ్ళి ఒక రెండు రెండు మాటలు మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దామండి. పని అయితే స్టార్ట్ చేశారండి. ఉదయం ఏడు గంటలకు వచ్చి మొత్తం ఈ దుంపలన్నీ మొత్తం కట్ చేసి లోడ్ అన్నది ఎక్కిస్తున్నారు. లారీ పైన అన్నది ఈ కర్రపెండలం అన్నది వేస్తున్నారండి లోపల. మనం చూద్దామండి. ఇక్కడైతే మా పిన్నాలు దుంపలన్నీ పోగెడుతున్నారండి. పోగెట్టిన తర్వాత ఏం చేస్తున్నారంటే క్రేట్లు ఉంటాయి కదండి, ఆ కే క్రేట్ లోపల అన్నది వేస్తున్నారు. వేసిన తర్వాత లారీ అనేది ఎక్కిస్తున్నారండి. మా తమ్ముళ్ళు మోస్తున్నారు. మీరు చూస్తున్నారు కదా, ఇదంతా కర్రపెండలమే, చాలా సైజ్ అన్నది వచ్చిందండి. అలాగే ఈ కర్రపెండలం భూమి లోపల ఎలా ఉంటుందో మీకు చూపిస్తుందండి. అక్కడైతే మా అన్నయ్య వాళ్ళు అక్కడ దుంపలన్నీ తీస్తున్నారండి. గుణపలతో అన్నది తీస్తున్నారు. చాలా ఈజీగానే తీస్తారండి. సులువు తెలియకపోతే మాత్రం చాలా కష్టం అనేది పడాలి ఈ దుంప అన్నది తీయడానికి. మా అన్నయ్య వాళ్ళు ఏం చేస్తున్నారంటే దుంపలన్నీ తవ్వుతున్నారండి. లోపల ఈ కర్రపెండలం ఉంది కదా, గుణపాలు ఒక రెండు మూడు గుణపాలను పట్టుకొని చుట్టూ తవ్వుతున్నారండి. చుట్టూ తవ్విన తర్వాత లోపల దుంపన తీస్తున్నారు. ఒకసారి మీరు చూడండి, చాలా ఈజీగానే తీస్తున్నారండి. కాకపోతే ఎండ చాలా ఎక్కువగా అనేది కాస్తుంది. ఈ ఎండలో పనిచేయడం చాలా కష్టం. ఒకసారి చూడండి దుంప అనేది ఎలా తీస్తారో, చాలా ఈజీగానే వస్తుందండి. చూస్తున్నారు కదా, వావ్ చాలా ఎక్కువగా ఉందండి. మీరు చూస్తున్నారు కదా, ఇదే కర్రపెండలం. ఇలాగ ఏం చేస్తారంటే ఒక దగ్గర అన్నది పెద్ద కుప్ప అనేది ఇలా కడతారండి. మొత్తం తీసేసి మొత్తం ఒక దగ్గర చిన్న చిన్న కుప్పలను తీస్తారు. ఇలా కుప్పలు వేసిన తర్వాత ఇంకో దగ్గర ఏం చేస్తారంటే ఇక్కడ మా మాయాలు ఉన్నారండి. ఇక్కడ ఏం చేస్తారంటే ఇలాంటి కర్రపెండలం తీసినన్ని ముక్కలన్నీ నరుగుతారండి. చూస్తున్నారు కదా, ఇలా కత్తి నరుగుతారు. ఇలా నరికినన్ని ఆడవాళ్ళు ఏం చేస్తారంటే ఇక్కడికి వచ్చి కేట్లు అన్నవి ఆ కేట్ల పైన అన్నది వేసి ఆ లోడ్ అన్నది ఎక్కిస్తారండి.
చెప్పాను చెప్పాను. ఓకే, మీరు చూస్తున్నారు కదండి ఈయనండి కర్రపెండలం. ఒకసారి మీరు చూడండి, చాలా పెద్దగా ఉన్నాయి కదా. తినే దుంపలు అయితే ఇంత పెద్దగానే రావండి. ఈ కర్రపెండలు వచ్చేసి ఎక్కువగా సగ్గు బియ్యం, అలాగే ఈ మధ్యకాలంలో ఏంటంటే పంచదార కూడా తయారవుతుందండి ఈ కర్రపెండలం తోటి. అలాగే మా సైడ్ ఉన్న షుగర్ ఫ్యాక్టరీలు కూడా మూసారండి. ఎక్కువగా చెరుకు అన్నది పండించేవారు ఒకప్పుడు, ఇప్పుడైతే తగ్గిస్తారు. ఎక్కువగా ఈ కర్రపెండలం అనేది వేసి ఎక్కువగా పేష ఫ్యాక్టరీలోకి అన్నది పంపిస్తున్నారండి ఈ కర్రపెండలం అన్నది. దీంతో పంచదార కూడా తయారవుతుందంట. నేను వీడియో తీయడమే కదండి, ఒక్కో పక్క నుంచి ఏంటంటే ఒక పక్క నుంచి వీడియో తీస్తాం, ఒక పక్క నుంచి హెల్ప్ కూడా చేస్తామండి. మా మాయ మేము దుంపనది లాగుతున్నాం. చూడండి చాలా ఎక్కువ ఉన్నాయి ఉన్నాయి దుంపలు, చాలా పెద్దవి అండి. ఫస్ట్ అయితే ఏం చేస్తారంటే ఈ కర్రపెండలం చెట్లు ఉన్నాయి కదండి, ఆ చెట్లు ఏం చేస్తారంటే ఇలాంటి కత్తితో నరికేస్తారండి. నరికేసి ఒక పక్క నుంచి ఒక ఒక పక్క నుంచి అంటే లైన్గా వేసేస్తారండి. వేసిన తర్వాత రెండోసారి ఏం చేస్తారంటే గుణపాలని పెట్టుకొని మా మగవాళ్ళందరూ ఏం చేస్తారంటే ఈ లోపల ఉన్న దుంపన తీస్తారండి. తీసిన తర్వాత ఏం చేస్తారంటే అలాంటి మా మాయాలు ఏం చేస్తారంటే మళ్ళీ కత్తి పెట్టుకొని ఒక దగ్గర పోగ్గా నరుగుతారండి. పోగ్గా నరికిన తర్వాత మా ఆడవాళ్ళు అన్నది వస్తారు. వచ్చిన తర్వాత కేట్లు పెట్టుకొని ఈ దుంపలన్నీ కేట్లో కన్నా ఎక్కించి ఇక్కడి నుంచి మళ్ళీ లారీ పైగా అన్నది వేసి ఒక లోడ్ అన్నది కడతారండి. కట్టిన తర్వాత ఇక్కడి నుంచి డైరెక్ట్ ఫ్యాక్టరీ అన్నది వెళ్ళిపోతే ఎక్కువగా పంచదార అన్నది తయారవుతుందంటండి ఈ మధ్యకాలంలో. అదే నా ఇక్కడైతే మా పిన్నాలు క్రేట్లో కన్నది పెండల దుంపలన్నీ ఎక్కిస్తున్నారండి, వేస్తున్నారు లోపల అన్నది. ఒకసారి మీరు చూడండి. ఇక్కడ నుంచి తీసుకెళ్ళి ఏం చేస్తారంటే లారీ లోపల అన్నది వేస్తారండి. చూసుకోండి, ఇలా లారీ దగ్గర కన్నా దట్టుకెళ్తారండి కేటుతోటి. ఇగో మా చూస్తున్నారు కదండి, ఇతనండి వానరు. తీసుకో. ఓకే, ఎట్లు పోతాయి. ఈ లారీ నిండాగానే వేస్తారండి. లారీ మొత్తం ఫుల్ అయిపోయిన తర్వాత ఇక్కడి నుంచి ఫ్యాక్టరీ కన్నా తీసుకెళ్తారు. తమ్మనేలకి ఏ దుంపలు బాగుంటాయని చెప్పి చూస్తున్నాను. ఇవి అయితే చాలా చిన్నగా ఉన్నాయి. కొంచెం మనకి వీడియోగ్రఫీకి అలాగే తమ్మనేలు కూడా బాగుండి మంచి దుంపలని తీయాలండి. వాళ్ళు అక్కడ ఉన్నాయంట, మా అన్నయ్య వాళ్ళు చెప్పారు, అక్కడికి వెళ్తున్నానండి. అక్కడ చాలా పెద్దగా ఉన్నారని చెప్తున్నారు. ఇది బాగుంటుంది అన్నయ్య. ఇది మొయ్యలేకపోతున్నానండి, చాలా పెద్దగా ఉంది. ఒకసారి మీరు చూడండి, తమ్మనేలకి అయితే చాలా బాగుంటుంది. రెండు చెట్లు అయితే లోపల దుంపలు పెద్దగా ఉన్నాయి తీసాను. ఇవి అయితే తమ్మనేలు తీస్తారు మా బావగారు అయితే. చూస్తున్నారు కదండి, చూడడానికి అయితే ఈ తమ్మనేల ఫోటో చాలా బాగుంటుంది. అలాగే చాలా బరువు ఉందండి, ఒకటైతే మొయ్యలేకపోతున్నాం. మన కింద అనేది పెడదాం, ఇక్కడ పెడదాం అండి.
ఇప్పుడు ఈ తోట వానరం మీకు చూపిస్తుందండి. వ్యవసాయంలో ఎప్పుడైనా సరే ఇంటి సభ్యులు మొత్తం అందరూ కష్టపడుతున్నారండి, ఒక రూపాయి అనేది మిగులుతుంది. లేదంటే ఎక్కువగా కూలీలకి అన్నది ఆ మిగిలిన రూపాయి కూడా పెట్టాల్సి వస్తుందండి. ఒకసారి మీరు చూడండి, మా పిన్ని మా చిన్నాన్న చిన్నాన్నది నరుకుతున్నారండి. ఒకసారి మీరు చూడండి, చూస్తున్నారు కదండి, ఇద్దరు నరికేసి చిన్న చిన్న పోగులు అనేది వేస్తున్నారు. ఈ ఐదు ఎకరాల కర్రపెండలం తోట ఆరు నెలల పంట అండి. అయితే ఏంటంటే ఇక్కడ వచ్చిన బాధ ఏంటంటే దుక్కు దున్నేసి కర్రపెండలం తోట అనేది వేసేస్తున్నాం కదండి. వేసిన తర్వాత ఎక్కువగా మనకి బాగా నష్టం కలిగించేది ఏదైనా ఉందంటే అడవి పందులు, ముళ్ళ పందులు ఎక్కువగా ఇయ్యనండి. వీటి నుంచి రక్షించుకోవడానికి మా చిన్నాన్నగారు ఏం చేశారంటే ఇక్కడ చిన్న బడ్డీలు ఆడతానే చేశారండి. అలాగే చిన్న ఉయ్యాలన్న కట్టారు. ఒకసారి మీరు చూడండి, చూడడానికి అయితే చాలా పెద్దగా ఉంది కదండి. ఈ ఆరు నెలలు అనేది చాలా కంటి రెప్ప కింద అన్న చూసుకోవాలండి కర్రపెండల తోట అనేది. మీరు వేసిన తర్వాత ఎలా పడితే అలాగా వదిలేశారంటే ఈ ముళ్ళ పందులు కానీ అడుగు పందులు కానీ ఈ దుంప అన్నది దుంప జాతికి సంబంధించిన ఏ దుంప అయినా సరే మొత్తం తినేస్తుందండి. ఈ ముళ్ళ పందులు కానీ అడుగు పందులు కానీ ఎక్కువగా తినేస్తుంటాయి. అలాగే ఐదు ఎకరాల కర్రపెండలం తోట నరకాలంటే మా దగ్గర ఆయుధాలు కూడా కొంచెం గట్టిగానే ఉండాలి కదండి, చాలా ఎక్కువగానే ఉండాలి కదా. ఒకసారి మీరు చూడండి ఎన్ని కత్తులు తెచ్చారో, ఒక ఇరవై పదిహేను ఉంటాయండి కత్తులు అన్నాయి. లారీ అయితే వెనక్కి రప్పిస్తున్నారండి, వెనక్కి అయితే లారీ వస్తుంది. లారీ పై లారీ లోపల అన్నది ఇలాగ వస్తున్నారండి ఈ కర్రపెండల దుంపలు అన్నీనా. మీరు చూస్తున్నారు కదా ఎన్ని కట్ చేసినాయి. ఒకసారి ఈ దుంప అన్నది చూడండి ఎంత పెద్దగా ఉందో చూస్తున్నారు కదండి. ఒక రెండు అడుగులు అన్నది ఉంటుందండి. చూడడానికి చాలా బరువు ఉంది, ఒక ఐదారు కేజీలు అన్నది ఉందండి. సేమ్ నా తొడలాగా అన్నది ఉందండి. నా తొడ కూడా సరిపోదేమో. ఈ పైన అన్నది వేసేద్దాం. ఒకసారి ఈ పెండలం తోట అంతా ఒకసారి మీరు చూడండి, చూడడానికి అయితే చాలా బాగుంటుందండి. అలాగే ఐదు ఎకరాలు అన్నది తోట అనేది వేశారు. ఈ రోజు అయితే ఈ లారీ మొత్తం అంతా ఈ కర్రపెండల దుంపలన్నీ ఎక్కిస్తారండి. ఆల్రెడీ సగం లోడ్ అన్నది ఎక్కించారు, ఇంకెక్కించాలండి. ఈ రోజు మొత్తం అంతా లారీ మొత్తం అంతా ఎక్కించేస్తారు. అలాగే ఈ మొత్తం ఐదు ఎకరాల తోట ఇలా దుంప తీయాలంటే మినిమం ఒక నాలుగు రోజులు ఐదు రోజులు అన్నది పడుతుందండి టైం. అలాగే కూలోలు తర్వాత చాలామంది వచ్చారండి, మంచిలు అయితే తాగుతున్నారు. ఎండ అన్నది చాలా ఎక్కువగా కాస్తుంది. ఈ ఐదు ఎకరాలు కర్రపెండలం తోట ఎవరిది అనుకుంటారండి? మా చిన్నాన్న వాళ్ళదేనండి. మా చిన్నాన్న అయితే పక్కన ఉన్నాడు. ఈ ఐదు ఎకరాలకి ఎంత పెట్టుబడి అయింది, అలాగే లాభం నష్టం ఎలాంటి తెగుళ్ళు వస్తాయి మొత్తం అన్నీ మా చిన్నాన్నగారు ఒక రెండు మాటలు అన్నది మీతో పంచుకుంటారు, మిగతా అన్న చెప్తారండి. చిన్న ఈ ఐదు ఎకరాలు కర్రపెండలం తోట వేయడానికి ఎంత పెట్టుబడి అయింది చిన్న?
ఇది వేయడానికి కనీసం రెండు లక్షలు అయిపోయిందమ్మా.
రెండు లక్షలు అయిపోయింది చిన్న.
ఇప్పుడు ఎంత వస్తుందో తెలియదు కానీ రెండు లక్షల వరకు మనం పెట్టుబడి పెట్టాం.
చిన్న చిన్న
అలాగే ఇప్పుడు కూలోళ్ళు కూడా దగ్గర పదిహేను మంది ఇరవై మంది పని చేస్తున్నారు.
చిన్న చిన్న
మగవాళ్ళు పదిహేను మంది, ఆడపిల్లలు ఒక ఎనమంది ఆడవాళ్ళు పని చేస్తున్నాం.
చిన్న
మరి ఎంతకెళ్తుందో తెలియదు కానీ ముందు చెయ్యాలి కాదు, ఇది ఊరికనే వదిలేయకూడదు, చేసి చెయ్యాలి.
నాలుగు చిన్న. ఈ కర్రపెండలు దేనికి వెళ్తా చిన్న ఎక్కువగా?
ఇది సగ్గు బియ్యానికి వెళ్తుంది అంట,
సగ్గు బియ్యానికి, నెక్స్ట్ పంచదారకి ఏదో.
పంచదార ఏదో అంటున్నారు, మరి పంచదార వెళ్తా లేదో నాకు తెలియదు. సగ్గు బియ్యానికి వెళ్తుందట.
చిన్న ఈ కర్రపెండలం తోట వేసావు కదా, ఎన్ని నెలల పంట చిన్న ఇది?
ఆరు నెలలమ్మా,
ఆరు నెలల. ఓకే, ఆరు నెలలు ఆగా.
ఆరు కాడి నుంచి ఏడు నెలల వరకు పీక్కోవచ్చు.
ఓకే, చూశారు కదండి ఈ కర్రపెండలం ఐదు ఎకరాల తోట ఒకసారి మీరు చూడండి. చూడడానికి అయితే చాలా చాలా బాగుంది కదండి. ఫస్ట్గా ఈ కర్రపెండలం తోట ఎలాగేస్తారంటే ఒక ఐదు ఎకరాల ముందు దుక్కు దున్నుకుంటారండి. దుక్కు దున్నుకున్న తర్వాత ఈ కర్రపెండలం ఉన్నాయి కదండి, అవి చిన్న చిన్న మొక్కలు ఒక ఐదు ఆరు గునుపుల దాకా నరుక్కొని మొత్తం కూలీలు నెట్టి రైతులు ఏం చేస్తారంటే మొత్తం ఉడిపిస్తారండి. బాగా వేస్తారు. వేసిన తర్వాత ఈ పంట ఎన్ని నెలలు అంటే ఒక ఆరు నెలలు ఏడు నెలలు అన్నది మనకి కోతకన్నది తయారవుతుందండి. అలాగే కూలీలు కూడా ఒక రోజుకి వచ్చేసి ఒక ఇరవై మంది కూలీలు అన్నది వస్తున్నారండి ఈ కర్రపెండలం లోపల దుంపలు తీయడానికి. ఇలాగ ఒక మూడు నాలుగు రోజులు అన్నది ఉంటుందండి. ఇలాగ నరి నరికి అలాగే లోపల దుంప తీసి ఇలా లోడ్ అన్నది ఎక్కిస్తారు. ఎక్కువగా మా చిన్న ఏం చెప్తున్నాడంటే లాభాల కన్నా ఎక్కువగా నష్టాలు ఉంటారా చిన్న, ఈ పంట కాదు ఏ పంట వేసినా సరే రైతులకి నష్టాలన్నీ ఎదురవుతుంటాయి, ఇవన్నీ కామన్ అని చెప్పి నవ్వుతా వెళ్ళిపోడండి. అలాగే ఈ వీడియో మీ అందరికి నచ్చింది అనుకుంటున్నానండి. నా కోసం కాకపోయినా ఇక్కడున్న మా ప్రజల కోసం అందరూ అందరి కోసం ఒక లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. మరి గంట సింబల్ నొక్కండి. మరొకసారి మరొక వీడియోతో మీ ముందుకు వస్తానండి. ఉంటానండి. ఇట్లు మీ కేడీఆర్ Konda Dora Raju. నమస్కారం, బాయ్.